ఇక్కడ ఏంది, సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి సదస్సులో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తున్న ఉద్యోగ జేఏసీ నాయకులు. ఉద్యోగుల పోరుబాట జూన్ 9న లక్ష మందితో చలో హైదరాబాద్. ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాకు మే 15న నల్లబడ్జీలతో నిరసన. సమస్యలు పరిష్కరించకుంటే జూన్ తర్వాత ప్రత్యక్ష ఆందోళన. సామూహిక సెలవులు, pen down work to rule, మానవహారాలు, సామూహిక భోజనాలతో నిరసన. ఉద్యోగ జేఏసీ నేతల హెచ్చరిక. సర్కార్ కాంగ్రెస్ సర్కార్ మోసం చేసిందని ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఉద్యోగ జేఏసీ అసలు ఏం డిమాండ్లు పెట్టింది, ఉద్యోగ జేఏసీ ఏమంటున్నది ఒకసారి చూద్దాం. యుద్ధ ప్రాతిపదికన పెండింగ్ బిల్లులను చెల్లించాలి. ఏంది, వాళ్లకున్న పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లించాలి అని చెప్తున్నది. రెండోది ఏం చెప్తుంది, పెండింగ్ బిల్లులో ఉన్న 5 డిఏలను కూడా వెంటనే విడుదల చేయాలి. దాంతో పాటుగా మూడోది ఏంది, ఉద్యోగుల హెల్త్ స్కీమ్ అంటే ఈహెచ్ఎస్ ను పూర్తి స్థాయిలో కూడా అమలు చేయాలి. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలి. 51% ఫిట్నెస్ తో పిఆర్సీ ఇవ్వాలి. స్థానిక ప్రాతిపదికన అదనపు పోస్టులను సృష్టించి జీవో 317 ప్రకారం 15ను అమలు చేయాలి. అన్ని ప్రభుత్వ శాఖలలో ప్రమోషన్లను కమిటీ, డిపిసిటీలను ఏర్పాటు చేసి ప్రమోషన్లు కల్పించాలి. ఎన్నికల సమయంలో బదిలీ చేసిన వారిని పూర్వ స్థానాలకు పంపించాలి. 2025 మే జూన్ మాసాలలో ఉద్యోగుల సాధారణ బదిలీలను కూడా చేపట్టాలంటూ కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఏంది ఇక్కడ ఏంది బెనిఫిట్స్ టెన్షన్, రిటైర్డ్ ఉద్యోగికి బ్రెయిన్ స్ట్రోక్. హనుమకొండలో రిటైర్డ్ ఉద్యోగి లక్ష్మణ్ కన్నుమూత. ఫిబ్రవరి 28న ఉద్యోగుల విరమణ, అందని రిటైర్మెంట్ బెనిఫిట్స్. మార్చి 16న బ్రెయిన్ స్ట్రోక్, 40 రోజులకు పైగా చికిత్స, మృతి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు అందాల్సిన ఈ బెనిఫిట్స్ ఏవి కూడా అందుతలేవు అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. వీళ్ళు ఎన్ని వెచ్చిలు, 1 2 3 4 5 6 7 8 9 డిమాండ్లను ప్రభుత్వం ముంగట వెచ్చిలు. వాళ్ళు ఏం అడుగుతున్నారు, వాళ్ళ పెండింగ్ బిల్లులను అడుగుతున్నారు, 5 డిఏలను అడుగుతున్నారు, హెల్త్ స్కీమ్ అడుగుతున్నారు, పెన్షన్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలంటే 51 ఫిట్నెస్ పిఆర్సీ ఇవ్వాలంటారు, అదనపు పోస్టులను సృష్టించాలంటారు. దాంతోపాటు వాళ్ళు ఏమంటారు, ప్రమోషన్లు అడుగుతారు, బదిలీలకు సంబంధించి అడుగుతుర్రు, దాంతోపాటు సాధారణ బదిలీలను చేపట్టాలి అంటారు. సో వీటన్నింటికి సంబంధించిన డిమాండ్ ఏంటి అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఇప్పటికే అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ అవగాహన రాకపోవడంతో పాటుగా ఏంది అంటే పూర్తి స్థాయిలో పూర్తిగా వచ్చిందా రాలేదా అంటే అది పెద్ద $1 మిలియన్ ప్రశ్న అనుకోండి. సో అది రాకపోవడంతో ఎక్కడికక్కడ కూడా ఇబ్బంది వాతావరణం ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్ కానీ చలో హైదరాబాద్ కానీ చాలా ఉద్రిక్తతలకు దారితీసే ప్రమాదం ఉంటుంది. దీనివల్ల చాలా అనర్థాలు కూడా ఏర్పడే ప్రమాదం ఉంటుంది. ప్రభుత్వానికి చాలా భయంకరమైన చెడ్డ పేరు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఉద్యోగులందరూ కూడా పోరుబాట వచ్చిన తర్వాత ఇంకేముంటుంది, ప్రభుత్వం ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాలను కూడా అందించే వ్యక్తులు ఇక వీళ్ళే. ఇక వీళ్ళే మేము ఏది లొల్లి పెడతామంటే ఇక ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా తెలంగాణలో? లేనట్టే కదా. ఇది స్పష్టంగా అర్థమైపోతుంది. ఇంకేముంటుంది అలా?